తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, గనుడా, మహోన్నతుడా, శ్రేష్ఠుడా, గొప్పవాడా, నీ అద్వితీయమైన ప్రశస్తమైన ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు నీ ఉచితమైన కృపచేత భద్రపరిచినందుకు, నీ ఈవుల చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు నా ప్రభా, దినచర్యలన్నింటిలో తోడుగా ఉండి నా ప్రభా, ఈ క్షణం వరకు నా తండ్రి మీరు చేసిన మేలులను బట్టి మీకు వందనాలు. ఇంకా చేయబో మేలులను బట్టి మీకు వందనాలు. తొలగించిన కీడులను బట్టి, తొలగించబో కీడులను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాము నాయనా. నీ పరిశుద్ధ ఆత్మను దయచేయనాయనా, ఆత్మాభిషేకమును దయచేయనాయనా. లౌకికాత్మను కొట్టివేసిన తండ్రి, దురాత్మలను కొట్టివేసిన ప్రభా, అయా ఏ తెగులు మా గుడారము సమీపించక నాయనా, నిత్యము నా తండ్రి నీ సన్నిధిలో వెలుగునట్లుగా, వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ కనికరము, నీ కృప, నీ మేలు నా తండ్రి మా మీద ఎల్లవేళలా ఉంచమని వేడుకొనుచున్నామయ్యా. అయా ప్రశస్తమైన నీకు అనేక నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి, ఈ సాయంకాల రాత్రికాల సమయంలో నా ప్రభ మా ప్రార్థన ఆలకించండి నాయన. అయా నా తండ్రి, పనిపాటలు ముగించుకొని నా ప్రభ గృహంలోకి నాయన అయా ప్రయాణమై వచ్చుచున్న బిడ్డలందరి మీద నీ కాపుదల ఉంచండి. అది ఆకాశయానమైన రైలు మార్గము, బస్సు, ఇతర మరి ఏ వాహనంలోనైనాను సరే నా తండ్రి, అయా నీ కాపుదల కనుదృష్టి ఉంచి నాయన నిత్యము నీ సన్నిధిలో నా తండ్రి వెలగడానికి, వెలిగించబడడానికి, నీ కృపను పొందుకోవడానికి, నీ కనికరం పొందుకోవడానికి నీ కృప చూపించండి అయ్యా. నీ ఐశ్వర్యమును నీ మేలును కలుగ చేయండి నాయన, నీలో ఉజ్జీవింప చేయండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీలో వెలుగునట్లుగా, వెలిగించబడినట్లుగా నా తండ్రి అయా నీకే స్తోత్రము చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల ఉంచండి నాయన. మంచి ప్రయాణాలు అనుగ్రహించండి నాయన. అలాంటి నా ప్రభ అయా నా తండ్రి, నా ప్రభ అయా నా తండ్రి ప్రమాదములు కానీ నా ప్రభ, ఎలాంటి నా ప్రభ విపరీతమైన సంఘటనలు కానీ జరగకుండా నాయన ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల, నీ కంచిని దయచేయండి నాయన. ప్రతి ఒక్క ఆత్మను మీరు రక్షించండి నాయన. ఆత్మల భారము, సేవా భారము కలిగిన తండ్రి పని చేయుచున్న నీ దైవదాసులందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరి మీద నీ కనుదృష్టి కాపుదల ఉంచండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా మీరు వారిలో ఉంచిన ఉద్దేశములు నెరవేరబడినట్లుగా నా తండ్రి అయా ప్రతి ఒక్కరి మీద నీ మేలును ఉంచండి. అయా మీరు నా ప్రభా నీ బిడ్డలందరినీ దీవించండి నాయన. నీలో నా తండ్రి అంటుకట్టి ఫలింప చేయండి నాయన. నీ ఫలభరితమైన జీవితాన్ని దయచేయండి నాయన. దైవదాసులను దైవదాసులను నా ప్రభ రెండంతల ఆత్మతో అభిషేకించి వారి పరిచర్యలను విస్తరింపచేసి దీర్ఘాయువునిచ్చి తృప్తిపరిచిన తండ్రి వారి ప్రత్యేక అవసరతలు కూడా మీరు తీర్చమని వేడుకొనుచున్నాం నాయన. అదే రీతిగా దేశ నాయకులు అధికారులైన వారిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి మీద నీ కనుదృష్టి కాపుదల ఉంచండి నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ మీరు దృష్టించి నా తండ్రి నీ జ్ఞానముతో నింపిన ప్రభ అయా ఈ దినమన్ని చేసిన పనులన్నింటిలో నా ప్రభ అయా నా తండ్రి మీ సహాయ సహకారాలు ఉంచి ఉంటారు. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అయా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ వారి పనులను సక్రమంగా ముగించుకొని సుఖమైన నిద్ర సులువైన మెలకువను పొందుకోవడానికి నీ కృప చూపించండి. IT రంగంలో నా తండ్రి అయా నా ప్రభ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం వల్ల నా తండ్రి అయా నా తండ్రి వర్కులన్నీ తగ్గిపోయి నా ప్రభ అయా ఉద్యోగులందరూ నా ప్రభ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడినది నా తండ్రి. ఆ విధానం బట్టి నా ప్రభ నీకు అనేక వందనాలయ్యా. అయా నా తండ్రి పరిస్థితుల నుంచి విడుదల కలుగ చేయండి. లాంగ్ టైం ప్రాసెస్ ఉండునట్లుగా అనేకమైన నూతన ప్రాజెక్టులు వచ్చినట్లుగా నా ప్రభ వ్యాపారము చేసే నీ బిడ్డలందరినీ నా ప్రభ అయా మీరు ప్రేమించి నా తండ్రి వారి కుటుంబాలను దీవించి వారి కుటుంబం పైన నా ప్రభ నీ కనుదృష్టి కాపుదల ఉంచమని అడుగుచున్నామయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీలో వెలిగించండి దేవా. అయా నా తండ్రి నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. గర్భిణీ స్త్రీలను బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అయా నాయన వారికి మంచి ఆరోగ్యమును బలమును ఇచ్చి నా తండ్రి గర్భిణీ స్త్రీలకు నా తండ్రి ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించి సుఖమైన నా తండ్రి అయా నా ప్రభా సుఖమైన నా తండ్రి ప్రసవం కలుగునట్లుగా నాయన, తల్లి బిడ్డలు ఆరోగ్యముగా ఉండునట్లుగా నాయన ఆదరించండి నాయన. అంగహీనుల అనాథులు వృద్ధులు వికలాంగులను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఆదరణ కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఇంకా అదే రీతిగా నా ప్రభ గర్భఫలం కోసం ఎదురు చూచిన బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. మూయబడిన ప్రతి గర్భము తెరవబడులాగున నా తండ్రి నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీలో వెలిగించండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నిత్యము నీ సన్నిధిలో నా ప్రభ ఆనందించులాగున నీ కృప చూపించండి అయ్యా. నీ ఊరట కలిగించండి అయ్యా. నీలో నా ప్రభ నాయన ఫలింప చేయండి నాయన. ఫలభరితమైన జీవితాలు దయచేయండి నాయన. ఈ దినము నా ప్రభ బర్త్డేలు, వెడ్డింగ్ యానివర్సరీలు, వెడ్డింగ్స్ జరుగుతున్న వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన అందరినీ దీవించి నా ప్రభ వివాహం కాని బిడ్డలకు నా తండ్రి వివాహాలు సంబంధాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే వందనాలు వందనాలు నాయన. బలపరచండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే వందనాలయ్యా, వందనాలయ్యా. నీలో వెలిగించండి దేవా. నీలో నా తండ్రి అయా వెలుగు జీవితాలను ప్రసాదించండి నాయన. నీ నీతిని నీ రాజ్యమును వెతుకున్నట్లుగా నా తండ్రి మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి దేవా. దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా మా యొక్క ఆత్మలను వెలిగించండి దేవా. మా దేహ శరీర ప్రాణాత్మలను నీ స్వాధీనంలో ఉంచుకొని నా తండ్రి మంచి ఆరోగ్యమును బలమును శక్తిని దయచేయండి నాయన. నీలో విడుదల కలిగించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రార్థించే ప్రతి ఒక్క బిడ్డ మీద నీ ఆత్మను ఉంచండి నాయన. నీ కనికరము చూపించండి దేవా. నీ మేలు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రయాణములన్నింటిలో నా ప్రభ మీరు తోడుగా ఉండమని నా తండ్రి అయా మాకు సమాధానము దయచేయమని అడుగుచున్నామయ్యా. అయా నా తండ్రి నా ప్రభ గర్భఫలం కోసం ఎదురు చూచే బిడ్డలకు నా తండ్రి గర్భఫలమును దయచేయి నాయన. మూయబడిన గర్భము తెరవబడులాగున నా తండ్రి అయా నా తండ్రి గర్భ సంబంధిత వ్యాధులను శరీర బలహీనతలను నా ప్రభ మీరు కొట్టివేయండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ పాపమును శాపమును కొట్టివేసి నా తండ్రి అయా మూయబడిన ప్రతి గర్భము తెరవబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన. ఆయన దేవా నీకే స్తోత్రము నాయన. అయా మేము చేసే ప్రతి ప్రార్థన నా తండ్రి నీ కుమారుని ద్వారా స్వీకరించమని అడుగుచున్నామయ్యా. దేవానికే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి ఇంకా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ ఆత్మహత్యాయత్నం చేసే బిడ్డలకు నా తండ్రి అయా నా ప్రభ నాయన విడుదల కలిగించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను ఉంచండి దేవా. నీకే స్తోత్రము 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 నాయన.
పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా అయా నీకే స్తోత్రము నాయన. ఫలభరితమైన జీవితాన్ని మీరు దయచేయండి నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నూతన గృహములు నా తండ్రి కట్టుకొనుచున్న వారికి నీ కృప దయచేయండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. మరి కావాల్సిన ఆర్థిక సహాయం దయచేయండి. లోన్ల కోసం యత్నించే బిడ్డలకు నా తండ్రి సక్రమైన క్రమంలో లోన్లన్నీ శాంక్షన్ అవి నా తండ్రి తీసుకున్న రుణములన్నీ నా ప్రభ తీర్చగలిగిన స్థితిని బిడ్డలందరికీ దయచేయండి నాయన. అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్న నీ బిడ్డలకు నా తండ్రి అప్పులన్నీ తీర్చబడులాగున నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ ప్రశస్తమైన నీ గొప్ప నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీలో వెలిగించండి దేవా, నీలో బ్రతికించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రార్థించే ప్రతి అంశమునకు నా ప్రభా నీ కృప నీ కాపుదల దయచేయండి నాయన. నీలో మమ్మల్ని అందరినీ వెలిగించండి నా ప్రభ. అయా నా తండ్రి కుటుంబ సంబంధాలు నా ప్రభ అయా నా తండ్రి బలపడినట్లుగా నీ కృప చూపించండి. రక్త సంబంధికుల మధ్య నా తండ్రి ప్రేమాభిమానాలు ఉండినట్లుగా నా ప్రభ నీ బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీలో మేము వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. మా హృదయ కాఠిన్యాలను తొలగించండి నాయన, హృదయాలను వెలిగించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ ఇంకా ఎందరెందరి బిడ్డల కోసం ప్రార్థించవలసినదో వారందరి గురించి ప్రార్థించలాగున నా ప్రభ ప్రపంచ దేశ నాయకులను, అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారందరికీ నీ కృప దయచేయండి నాయన. అయా నా తండ్రి ప్రతి బిడ్డ పైన నీ కాపుదల ఉంచండి నాయన. ప్రపంచం మొత్తాన్ని నా ప్రభ నీకు ఇష్టమైన రీతిలో మీరే కట్టమని వేడుకొనుచున్నాను నా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు. మెడికల్ డిపార్ట్మెంట్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందికి నా ప్రభ మంచి జ్ఞానమును దయచేసి వైద్య సేవలన్నీ సక్రమంగా అందబడినట్లుగా నీ కృప దయచేయండి నాయన. నీ మేలు కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన.
అదే రీతిగా నా ప్రభా army, navy, air force, police డిపార్ట్మెంట్లను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అయా నా తండ్రి నా ప్రభా వారి ప్రతి రక్షణ దళమును నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అయా నాయన చట్టాన్ని న్యాయాన్ని కాపాడే విధంగా నా ప్రభా పోలీస్ డిపార్ట్మెంట్లో నా ప్రభా యథార్థమైన ద్వారాన్ని మీరు కలిగించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. వారి కుటుంబాలను దీవించండి, వారిని ఆశీర్వదించండి, నీ మేలు అనుభవింప చేయండి నాయన, నీ కృపతో జీవింప చేయండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. బ్యాంకింగ్ నా ప్రభా, IT సెక్టార్లను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ఫినాన్స్ డిపార్ట్మెంట్ నా తండ్రి, అయా నా తండ్రి ఆయన నా ప్రభా నా తండ్రి నీకే వందనాలు నాయన. మున్సిపల్ నా తండ్రి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నా తండ్రి, irrigation department, postal courier departments నా ప్రభా, ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా తండ్రి, కస్టమ్స్ డిపార్ట్మెంట్, అయా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఈ విధంగా ఎన్నెన్ని డిపార్ట్మెంట్లు నీ బిడ్డలందరి కోసం మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. అవన్నీ సక్రమమైన రీతిలో నా ప్రభా నా తండ్రి జరుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి జీవితాన్ని నా ప్రభా అయా ప్రయోజనకరమైన రీతిలో నా తండ్రి భవిష్యత్ జీవితాలన్నీ నా ప్రభ తీర్చిదిద్దబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ కనికరము చూపించండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీలో వెలిగించండి దేవా. అయా వెలుగు బిడ్డలుగా చేయండి, వెలుగు సంబంధాలుగా చేయండి. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి నా ప్రభా నీ బిడ్డలందరూ విడిపించబడినట్లుగా నీ కృప చూపించండి. ఎందరెందరి బిడ్డలు నా ప్రభా ఏ విధమైన సమస్యలు చిక్కుల్లో చిక్కుకొని ఉన్నారో భారభరితంగా నా ప్రభా నా తండ్రి జీవితాలను నా ప్రభా నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా ఎంచుకొనుచున్నారో వారందరికీ నా ప్రభా నీ కాపుదల దయచేయండి నాయన. నీలో ఫలింప చేయండి దేవా. ప్రతి ఒక్కరిని విడిపించండి దేవా. అనేక సమస్యల మీద నీ బిడ్డలైన వారి అందరూ నా ప్రభా ప్రార్థనలు చేస్తూ ఉండగా నాయన వారందరికీ నీ కృపా కాపుదలనిచ్చి నా తండ్రి అయా నా ప్రభ ప్రతి ఒక్కరూ విడిపించబడలాగున, ప్రతి ఒక్క ప్రార్థన ఫలించులాగున, ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభా నీ కనుదృష్టి కాపుదల ఉంచి భద్రపరచండి దేవా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా నా తండ్రి దుష్ట శక్తులను కొట్టివేయండి, భయమును కలిగించే దురాత్మలను బంధించండి.
నా తండ్రి వ్యాధిని కలుగ చేసే దురాత్మలను బంధించండి, దుష్టుని బంధించండి దేవా. నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. మా జీవితాలను వెలిగించండి దేవా, వెలుగు మార్గంలోనికి నడిపించండి దేవా. నీలో వెలుగునట్లుగా వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నిత్యమైన నీ సన్నిధిలో నా ప్రభా పాలు పంపులు పొందినట్లుగా నీ కృప చూపించండి అయ్యా. నీ వెలుగు జీవితాలలో నా ప్రభ మేమందరం వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి ప్రతి హృదయ ఘోష మీరు ఆలకించండి నాయన. ప్రతి బిడ్డ నా ప్రభ నీ నీతిని నీ రాజ్యమును వెతుకున్నట్లుగా నా ప్రభ అయా నీ నీతి రాజ్య స్థాపనలో నా తండ్రి మేమందరము వారసత్వం పొందుకున్నట్లుగా నా తండ్రి ఇజ్రాయేల్ దేశంలో ఉన్న నా ప్రభ ఒడిదుడుకులన్నింటినీ సరిచేసి చెదిరిపోయిన నీ బిడ్డలందరినీ పోగు చేయండి దేవా. వారందరూ నిన్ను అంగీకరించలాగున నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా, నీలో వర్ధిల్ల చేయండి దేవా, నూతన పరచండి దేవా. మమ్మల్ని అందరినీ నా ప్రభ నూతన యెరూషలేములో నా తండ్రి ప్రవేశపెట్టండి దేవా. అయా నీ పరమ విందులో నా తండ్రి మేమందరం పాలు పంపులు పొందినట్లు కృప చూపించండి. ఎక్కడెక్కడ ఏ రీతిగా నా ప్రభ ప్రార్థనలు జరుగుతున్నాయో ఆ ప్రార్థనలన్నింటి మీద నీ అభిషేకమును ఉంచండి దేవా. నీ దీవెన కలుగు చేయండి నాయన. నీ బిడ్డలైన వారందరికీ నా ప్రభ నీ మేలు కలుగు చేయండి నాయన. ఏ ఒక్కరు విడువబడక నాయన ప్రతి ఒక్కరూ దీవించబడలాగున రక్షించబడలాగున నా తండ్రి అయా నీ ఆశ్రయము నీ మేలు నా తండ్రి మీరు మాకు కలిగించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దుష్ట శక్తులను బంధించండి నాయన, దురాత్మలను బంధించండి దేవా. నీలో వెలిగించబడినట్లుగా నా తండ్రి నీ వెలుగు జీవితాలను మాకు కలిగించండి దేవా. నీ వెలుగులో నడుచున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ వెలుగును ప్రసాదించండి దేవా. అయా నూతన పరచండి దేవా, నూతన ఉజ్జీవమును రగిలించండి దేవా. ప్రతి విషయాన్ని మా జీవితాలను నా ప్రభ నీకు ఇష్టమైన రీతిలో వెలిగించి నా తండ్రి నూతన పరచండి దేవా. అయా నా తండ్రి వ్యాధి బాధలతో బాధపడుచున్న బిడ్డలకు నా తండ్రి నీ విడుదల కలుగు చేయండి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు. స్తుతి, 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు, అరచేతుల మంటలు, నరములు, ఎముకలు, కండరములు నా తండ్రి, మూలుగులు నా ప్రభ. అయా నా తండ్రి వెన్ను సంబంధిత వ్యాధులు నా ప్రభ, ప్రతి ఒక్క వ్యాధిని నా ప్రభ మీ స్వాధీనంలో ఉంచుకుని నా ప్రభ నీ బిడ్డలందరూ విడుదల పొందినట్లుగా నీ కృప చూపించండి నాయన, విడిపించండి. అయా గాల్ బ్లాడర్ సమస్యలు, అల్సర్స్ నా తండ్రి, కిడ్నీ లివర్ సంబంధిత వ్యాధులు, హార్ట్ బ్రెయిన్ ఇష్యూస్ నా ప్రభ, అయా నా తండ్రి పలు విధాలైన నా తండ్రి భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారికి కూడా నా ప్రభ నీ విడుదల కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. దీవించండి దేవా, దీవించండి దేవా, పోషించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ హాస్పిటల్లో ఉన్న రోగులకు నా తండ్రి, ఐసీలో ఉన్న వారికి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీ మేలు కలుగ చేసి నా తండ్రి వారు నా ప్రభ స్వస్థత పొందినట్లుగా నాయన నీకు సాక్షులై నిలబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా మరణ పడకల మీద ఉన్న వారికి సహితము నా తండ్రి నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు నా ప్రభ, విడిపించబడినట్లుగా అయా నా తండ్రి వారి ఆయుష్ పొడిగించబడినట్లుగా నా ప్రభ నీ చిత్తమైతే మేలు కలుగ చేసి నా తండ్రి నీ బిడలందరి మీద నీ ఆత్మను ఉంచి నా తండ్రి దీవించండి దేవా. నీ సాక్షులుగా నిలవబెట్టండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మమ్మలను వెలిగించండి దేవా, వెలుగు మార్గంలోనికి నడిపించండి దేవా. అయా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ అయా మా పని పాటలు మా పనులన్నింటినీ ముగించుకొని నా ప్రభ మేము పరుండబోచుండగా నా తండ్రి మా పడకల చుట్టూ నీ దేవదూతల్ని కావలి ఉంచండి. ప్రతి గృహము చుట్టూ నా ప్రభ నీ పరిశుద్ధ కంచి నీ అగ్ని కంచి వేసి నా తండ్రి నీ సహాయము నీ దేవదూతల సహాయము నీ బిడలైన వారందరికీ నా ప్రభ మీరు కలుగ చేయమని నా తండ్రి మీలో వెలిగించమని వేడుకొనుచున్నామయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. తమ ప్రియమైన వారిని కోల్పోయిన తండ్రి వేదనలో ఉన్న వారికి నా ప్రభ అయా ఓదార్పు కలిగించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి ప్రతి కుటుంబాన్ని నా తండ్రి కుటుంబ సంబంధాలు నా తండ్రి రక్త సంబంధాలు నా ప్రభ బలహీన పరిస్థితుల్లో నా తండ్రి ఆయా ప్రేమలు నశించి నా ప్రభ అయా నా తండ్రి ఒకరినొకరు నా ప్రభ నాయన దూషించుకునే పరిస్థితుల్లో ఉన్న సమాజం నా తండ్రి అట్టి పరిస్థితుల నుంచి నా ప్రభ విడుదల కలుగ చేసి రక్త సంబంధికులను నా తండ్రి బంధుమిత్రులను నా ప్రభ ప్రతి ఒక్కరిని నా ప్రభ అందరూ నా ప్రభ కలిసిమెలిసి ఉండునట్లుగా నీ కృప చూపించండి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ కంచి నీ కాపుదల దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో మాకున్న సమస్తమును నా ప్రభ మా బంధువులను మా స్నేహితులను మా యొక్క ప్రియమైన వారిని మా ఫ్యామిలీ నా యొక్క కుటుంబ సభ్యులను నా తండ్రి రక్త సంబంధికులను నా ప్రభ కాపుదల నిమిత్తమై నీ స్వాధీనము చేయుచున్నామయ్యా. ప్రతి ఒక్కరి యొక్క బంధాల చుట్టూ నా ప్రభ అయా నా తండ్రి మీరు స్వాధీనపరచుకుని నా తండ్రి ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించి సుఖమైన నిద్రాశీలమైన మెలకువను కలుగ చేయమని అడుగుచున్నామయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీలో వెలిగించండి దేవా, నీలో నా తండ్రి రక్షించండి దేవా, పోషించండి దేవా. సర్వ నా ప్రభ సర్వలోకమును నా ప్రభ అయా నా తండ్రి, ప్రేమించే నా గొప్ప దేవ, సర్వలోకములో నీ బిడ్డలైన వారందరూ ఎక్కడ చెదిరిపోయినా నా తండ్రి తిరిగి సమకూర్చగలిగిన గొప్ప శక్తివంతుడు కాబట్టి నా తండ్రి నిన్ను స్తుతించి వేడి ప్రార్థించుచున్నాము నా తండ్రి. నీ యొక్క స్వారూప్యమందు నా ప్రభ మేమందరము కట్టబడినట్లుగా, మేమందరము దీవించబడినట్లుగా నీ కృపా కనికరము నీ మేలు నా తండ్రి మా అందరి మీద ఉంచమని మమ్మలను నా ప్రభ నా తండ్రి ఏకూజాముని మరి ఒకసారి నీ సన్నిధానంలో మేమందరము కలుసుకొని ప్రార్థించలాగున నా ప్రభ, నిన్ను వేడుకొనిలాగున నా ప్రభ, మా దినచర్యలన్నింటిలో నా తండ్రి ఆశీర్వదించబడినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి ప్రతినిత్యము నీ మీద నా ప్రభ మేము ఆనుకొని ప్రార్థించేలాగున నా తండ్రి అయా నా తండ్రి సమస్తము నా ప్రభ అయా నా తండ్రి నీ యొక్క చిత్తానుసారముగా నెరవేర్చమని, ప్రతి ప్రార్థనకు నెరవేర్పు కలుగ చేయమని మా కొరకు త్వరగా రానయున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరనాత.